Maha Kumbh Mela Prayograj లో మనం చూస్తున్నాం, సెక్టర్ నైన్టీన్. అయితే ఇక్కడ ఎందుకు ఇలా తీసుకొస్తున్నానంటే ఇక్కడ ప్రత్యేకంగా చాలా మంది ఎక్కడ పలహారం పెడుతుంటారు, ఎక్కడ ఉందాం అనుకుంటారు చాలా మంది. ఇక్కడ నైన్టీన్లోను అంటే గంగానదికి ఘాట్ నుంచి ఆపోజిట్ వచ్చారండి. ఘాట్ నుంచి ముందుకు వచ్చారా, దాటి వచ్చి వచ్చేయాలా వస్తే మనకు కనిపిస్తుంది. అంటే గుడారాలు ఎక్కువ వేసారు ఒక టౌన్ చెప్పాను కదా, ఆ టౌన్లో అనమాట. ఆ టౌన్లో నీకు మీరు ఇది ఉంది సెక్టర్ నైన్టీన్. అయితే ఈ సెక్టర్ నైన్టీన్ దగ్గర శ్రీరామ్ ట్రస్ట్ సంబంధించి వాళ్ళు చాలా మంది ఇక్కడ భక్తులకి ప్రత్యేకంగా పలహారం పెడుతున్నారండి. అది ఏ విధంగా పెడుతున్నారు, అది ఏటి పెడుతున్నారు అనేది మనం చూద్దాం. ఎందుకంటే ఇప్పటికి దగ్గర దగ్గర ముప్పై నాలుగు రోజులు అయింది కుంభమేళ స్టార్ట్ అవి. అయితే ఇది ఏ విధంగా ఇంకా ఇలాగే పెడుతున్నారా అంటే మీరు చూసి ఆశ్చర్యపోతారు అనుకుందాం. ఎందుకంటే నేను నేను కూడా ఇప్పుడు చూశాను, చూసి ఈ వీడియో తీయడం మొదలెట్టాను. ఏ విధంగా ఉంటుంది అనేది మనం చూద్దాం ఇక్కడ. ఎందుకంటే చాలా మంది ప్రత్యేకంగా కడుక్కోవడానికి ప్రత్యేకంగా అవి ఏర్పాటు చేశారు. అలాగే అక్కడ తినడానికి ప్రత్యేకంగా డైనింగ్ టేబుల్ లాగా ఏర్పాటు చేశారు. మీరు చూస్తున్నారు ప్రత్యేకంగా డైనింగ్ టేబుల్ లాగా. ఇక్కడ బయటని కూడా పెడుతున్నారండి. ఇక బయట ఇలా పెడుతున్నారు. అంటే లోన్ ఫుడ్ బయట ఫుడ్ ఒకటి ఒకటే, ఇంకా చాలా మంది లైన్ కట్టి లోనే తీసుకుంటున్నారు. చూద్దాం, ఆ లోన్కి బయట చిన్న తేడా ఉండి ఉంటుంది, అంతే తేడా. ఎందుకంటే ఎందుకంటే బయటికి లోన్కి చాలా తేడా కనిపిస్తుంది. సో మనం చూద్దాం ప్లేట్లు ఎటు ఉన్నాయి అనేది. చూస్తున్నామండి, చపాతీ, పూరి అండ్ పచ్చడి, పప్పు, అలాగే బఠానీ కూడా పెడుతున్నారండి. ప్రత్యేకంగా టీ కూడా ఇస్తున్నారండి. మీరు ఆ టీ చూడండి, చూడండి అక్కడ టీ కూడా ఇస్తున్నారు. చూడండి ఇక్కడ టీ కూడా ఇస్తున్నారు. అందరు కూడా ప్రత్యేకంగా స్పూన్తో తింటున్నారండి. మనకి చేతి తప్ప స్పూన్తో తినే అలవాటు లేదు. గ్రేట్ చెప్పాలంటే చపాతీ పూరి కూడా చేతితో తింటారు కానీ మేము వీరందరినీ ప్రత్యేకంగా చెంచా ఉపయోగిస్తున్నారు. ఇప్పుడు సమయం సమయం సాయంత్రం ఐదున్నర అవుతుందండి. ఈ టైంలో కూడా వీళ్ళు పలహారం పెడుతున్నారు చూడండి మీరు.
సెక్టర్ నైన్టీన్ నైన్టీన్ మహాకుంభమేళకి వేసిన ఈ గుడారాల్లో అంటే ప్రత్యేకంగా ఇక్కడ కట్టారండి. ప్రత్యేకంగా ఒక రా రాముని ట్రస్ట్ వాళ్ళు ఇక్కడ ప్రత్యేకంగా పెడుతున్నారు. అలాగా ప్రత్యేక కడగడానికి కూడా ఏర్పాటు చేశారు. ఆ ఏర్పాట్లు ఉన్నాయి చూడండి. మళ్ళీ మరి మర మరలా ఇంకోసారి వేస్తున్నారండి చూడండి. ఇంకో రెండోసారి కూడా వేస్తున్నారు ఇక్కడ. తినేసి వచ్చిన తర్వాత కూడా వేస్తుంటారు వీళ్ళకి ఇక్కడ చూడండి. ఇప్పుడే అక్కడ తిన్నారు వారు. ఇక్కడ ఏది కావాలో అది వేస్తున్నారు ప్రత్యేకంగా. మహాకుంభమేళ ప్రయాగరాజ్లో జరుగుతుంది ప్రత్యేకంగా. అయితే ఇప్పుడు పెడుతున్న ఈ భోజనాలు ప్రత్యేకంగా త్రివేణి సంగమం వైపు లేవండి. ప్రత్యేకంగా దానికి ఆపోజిట్, దానికి సంబంధం లేదండి. ప్రత్యేకంగా ఇక్కడ అఘోరాలు, నాగసాధులు, తర్వాత పెద్ద పెద్ద గురువులు ఉండే ప్రదేశంలో మాత్రమే ఈ టెంట్లు వేశారు. ఆ టెంట్లు చూడడానికి చాలా జనం వస్తున్నారు, వాళ్ళు మాత్రమే ఇక్కడ తింటున్నారు అంతే తప్ప ఇక్కడ త్రివేణి సంగంకి వెళ్ళి అక్కడి నుంచి వచ్చి దారి దారి కాదండి ఇది. ప్రత్యేకంగా ఇక్కడ నాగసాధుల్ని వీళ్ళు చూడడానికి వచ్చినప్పుడు వచ్చిన భక్తులకు మాత్రం ఇక్కడ ఈ విధంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే ప్రజెంట్ చూస్తున్నాం మనం నాగసాధులు కానీ అఘోరాలు కానీ అలా గురువులు కానీ ఎవరు ఇక్కడ లేరండి, అందరూ వెళ్ళిపోతున్నారు బయటికి. మీరు చూశారు కదా ఇప్పుడు ఇంతవరకు.